హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజు నేను మీకు బియ్యపు రవ్వతో చాలా ఈజీగా క్రిస్పీగా కరకరలాడే జంతికల వడియాలు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇవైతే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను వీటిని ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. దీనికోసం నేను 1.5 కప్ రైస్ రవ్వ తీసుకున్నాను. అదే అండి బియ్యపు రవ్వ. దానికోసం 5 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ముందుగా వాటర్ని కొంచెం బాయిల్ చేయాలండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం నువ్వులు, జీలకర్ర వేసుకుని ఈ వాటర్ అంతా బాగా తెరలే వరకు కాకనిచ్చాను. ఇప్పుడు దీంట్లో 1.5 కప్ బియ్యపు రవ్వ వేసుకుంటున్నానండి. బియ్యపు రవ్వ వేసుకుంటున్నప్పుడు కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఇది ఉండలు కట్టేస్తుంది. సో ఇదంతా సిమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది, మనం వేసుకునే క్వాంటిటీని బట్టి. సో ఇలా కలుపుతూనే ఉండాలి 2 మినిట్స్కి ఒకసారి. ఇలా రవ్వ అంతా దగ్గర పడింది అంటే మనం చేసుకున్నది రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని జంతికల కోసం ఇలా జంతికల మిషన్లో ఇది వేసుకుంటున్నాను. మనకు ఎలాగో జంతికలు వేసుకోవటం వచ్చు కాబట్టి ఆ ప్రాసెస్ ఏంటో నేను మీకు చెప్పక్కర్లేదు అనుకుంటాను. కాకపోతే ఇదంతా చల్లారిన తర్వాత చేసుకోండి. నేను కొంచెం చల్లారక ముందే స్టార్ట్ చేశాను. సో నాకు అది వేడిగా ఉండటం వల్ల సరిగ్గా రౌండ్గా వేయలేకపోయాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత చాలా అంటే చాలా నీట్గా వచ్చాయండి నాకు. ఇవి ఎండలో బాగా ఎండ ఉంటే 1 డేలోనే డ్రై అయిపోతాయండి. ఎక్కువ టైం ఏం అవసరం లేదు. నాకు మొత్తం ఎండాక ఇవి ఇలా వచ్చాయండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క జంతికని వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగా పొంగాయి.
ఇవైతే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you for watching.